Praise lord. ఇరవై ఐదవ సంకీర్తన ఒకటి నుండి ఇరవై రెండు చరణాలు ధ్యానం చేసుకుందాం. కొన్ని ఆత్మీయ సూత్రాలను పాటించడం ద్వారా దేవుని నడిపింపును మనం పొందవచ్చని దావీదు ఇరవై ఐదవ కీర్తనలో ఎత్తి చెబుతున్నాడు. మొదటిది దృఢ విశ్వాసము. ఆరాధన ద్వారా దేవుని యందు మన దృఢ విశ్వాసాన్ని రుజువుగా మనం కనపరచగలము. ఆయన ఎదుట మన హృదయాలు యథార్థముగా ఉండునట్లు మనం ప్రార్థించవలసిన అవసరత ఉంది. కనిపెట్టుకొని ఉండడం మరొక రుజువు. త్వరపడి ముందుకు వెళ్ళిన ప్రతిసారి నేను సమస్యల్లో కూరుకుపోయాను. నాలుగు ఐదు వచనాల్లో దావీదు ఆయన్ను వెంబడించుటకు తనకున్న సిద్ధ మనసు గురించి మాట్లాడుతున్నాడు. దేవుని చిత్తాన్ని జరిగించడానికి మనం సిద్ధంగా లేకపోతే దేవుడు తన చిత్తాన్ని మనకు బయలుపరచడు. మన దృఢ విశ్వాసం గురించి మరొక రుజువు దేవుని వాక్యమును గూర్చిన సాక్ష్యమే. కొన్ని పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు లేఖనాలను ధ్యానించడానికి మనము కొంత సమయం తీసుకోవాలి. దేవుని నడిపింపును పొందడానికి పశ్చాత్తాపం కలిగి ఉండడం మరొక సూత్రం. తన పాపాల విషయమై దావీదు పశ్చాత్తాపం పొందాడు. దేవుడు తన అతిక్రమములను కాక తన కృపా బాహుళ్యమును జ్ఞాపకం చేసుకోవాలని కోరుకున్నాడు. దేవుడు ఒకటిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు అతని కొరకు ముందుకు వెళతాడు. ఆయన తన పిల్లలను ఎన్నడూ మరిచిపోడు. దావీదు దేవుని కనికరము కొరకు వేడుకున్నాడు. అతడు తన గత పాపాల విషయమై చింతిస్తున్నాడు. అవి తన దృష్టి యందు వైదొలగలేదు. విధేయత మరొక సూత్రం. మనమందరము పాపులమే. దేవుని నడిపింపు కావాలనుకుంటే అందుకు మనం పరిపూర్ణలం కానవసరం లేదు. కావలసింది విధేయత మాత్రమే. దీనత్వము అను మాటకు దేవునికి సమర్పించుకొనుట అని అర్థము. దేవుడు మనకు చేసిన దానిని మనము విధేయత చూపినప్పుడు తదుపరి అడుగు ఏమిటో ఆయన మనకు చూపుతాడు. ఆయన నడిపింపు ఒకే చోట చూపించే స్పాట్లైట్ లాంటిది కాదు. అది ఒక్కొక్క మెట్టును వెలిగించే దీపము లాంటిది. భయభక్తులు కూడా మనం కనపరచాలి. మనం మన ప్రతి అడుగులో దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన మనలను నడిపిస్తాడు. మర్మము అను మాటకు స్నేహము అని అర్థము. దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండడం అంటే మనం బానిసలమని దాని అర్థం కాదు. కృపా కనికరములు గల దేవుని పట్ల మనకున్న ప్రేమపూర్వకమైన ఘనతకు, గౌరవానికి అది నిదర్శనం. చివరగా మనం పట్టుదల కనపరచాలి. దేవుని చిత్తాన్ని గ్రహించటం, ఆయన చిత్తము చొప్పున జరిగించటం అన్ని వేళలా సులువు కాదు. కొన్నిసార్లు మనం దేవుని కొరకు కనిపెట్టుకున్నప్పుడు పరిస్థితులు మరింత దిగజారవచ్చు. మనం ఒంటరి వాళ్ళం కావచ్చు. దావీదు ఒంటరివాడై శ్రమల పాలయ్యాడు. కానీ దేవుడు తనతో ఉన్నాడని అతడు గుర్తు చేసుకున్నాడు. అందును బట్టి అతడు తన యథార్థతను, విధేయతను కాపాడుకున్నాడు. దేవుని నడిపింపు నేడు నీకు అవసరమా? నీ జీవితంలో ఆయన నడిపింపు కొరకు ఒకటి ఐదు వచనాలను నీ ప్రార్థనగా మలుచుకో.
ఆయన యందు దృఢ విశ్వాసం కలిగి అన్ని పరిస్థితుల్లోనూ ఆయనకు నిన్ను సమర్పించుకో. అప్పుడు నీవు దేవుని సంతోషపరిచి నీ జీవితంలోనూ ఇతరుల జీవితాల్లోనూ ఆయన ఉద్దేశాలు జరిగించడానికి దోహదపడతావు. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాం ప్రభా. మీ ఎదుట మా హృదయాలు యథార్థముగా ఉండునట్లుగా సహాయం చేయండి ప్రభా. అదే సమయంలో మా జీవితాల్లో పశ్చాత్తాప హృదయం దయచేయండి ప్రభా. నాయన, మా అతిక్రమములను కాక మీ కృపా బాహుళ్యము చొప్పున మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాము నాయన, సహాయం చేయండి. మేము విధేయత కలిగిన వారమై ప్రభా నాయన దీన మనసు కలిగి మీకు మమ్మల్ని సమర్పించుకునేటువంటి గొప్ప కృప మాకు దయచేయండి. మీ యందు భయభక్తులు కలిగి విశ్వాసం కలిగి ప్రభా నాయన మేము పట్టుదలతో ప్రార్థించే వారముగా ఉండులాగున ప్రభా మీరిచ్చే కృప కొరకు కనిపెట్టు వారముగా ఉండులాగున సహాయము దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. God bless you.